అవుతదది మరప్పుడు.
అంతే కదా, ఆ లెక్కనే వేసుకుని వచ్చారనేటువంటి దాంట్లో ప్రతి ఏడుగురికి ఒకళ్ళ జప్పులు లెక్కేసుకుని వచ్చారనమాట దాంట్లోంచి భాగం.
హ్మ్. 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 అంటే ఆయన పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయనకి ఎలాగో ఇవ్వాలి. హుహు. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఓవర్ బర్డెన్, ఇప్పుడు ఓవర్వెల్మింగ్ మెజారిటీ వచ్చినప్పుడు, ఓవర్వెల్మింగ్ మెజారిటీ అంటుంటాం కదా, దాంట్లో అది వచ్చినప్పుడు ఎదురయ్యేటటువంటి సవాల్.
అవును. హ్మ్.
అయితే అట్లాంటి టైంలో ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, నాకు నాకు అన్నది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈయన ప్రెషర్కి అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
ప్రాక్టికల్గా మొన్న సీఏ ఇది డిసైడ్ అయిన దగ్గర నుంచి ఈయనంతా ఢిల్లీ రాజకీయం చుట్టూతోనే తిరిగారు, అటు కేంద్రంలో ఎట్లాగా ఏంటి అనేటు.
అవును. హ్మ్. హ్మ్.
నేను అనుకోవడం మోడీ ఫార్ములాని ఇక్కడ ఫాలో అయ్యారు.
హుహు.
ఇప్పుడు మోడీ ఏమి ఇచ్చిపడేయలేదు కదా అందరికీ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
తనేమి లెక్కేశారు, మిత్రపక్షాలకి 1+1 ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 16 సీట్లు ఎన్డీఏలో బీజేపీ తర్వాత సెకండ్ పాయింట్, ఒక క్యాబినెట్ ఒక ఇది ఇచ్చారు.
అవును. అవును. హ్మ్.
అదే సందర్భంలో జేడీయూకి ఆ టైప్లో నేర్చుకొచ్చింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఆ లెక్కల్లో చూసుకుని ఇక్కడ కూడా ఇచ్చినట్టున్నారు.
కానీ ఆయన సీనియర్‌లని కంటిన్యూ చేశారు. నిర్మలా సీతారామన్ గాని, అమిత్ షా గాని, రాజ్‌నాథ్ సింగ్ గాని ఇలా సీనియర్‌లని కంటిన్యూ చేశారు.
అంటే ప్రభుత్వం కంటిన్యూటీ కదా, ఇది కొత్త ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు కదా సంఖ్య, అదేమో ప్రభుత్వం కంటిన్యూటీ, ఇదేం కొత్త ప్రభుత్వం ఏర్పాటు.
అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు నా టీం నాకు ఉండాలనేటువంటి ఆలోచన.
హ్మ్. హ్మ్.
అందులో ఎస్పెషల్లీ ఇప్పుడు లోకేష్ కీ రోల్లోకి రావాలి. ఇప్పుడు లోకేష్ కీ రోల్లోకి రావాలంటే ఇప్పుడు క్రిందటిసారి ఏంటంటే లోకేష్ని అక్కడ పెట్టుకున్న డామినేషన్ వీళ్ళు చేసుకుంటూ వచ్చారు సీనియర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళల్లో కూడా మీకు నారాయణ సీనియరే కదా మంత్రిగా, అలా కొల్లు రవీంద్ర సీనియర్ మంత్రి దగ్గరే వస్తారు, అచ్చెన్నాయుడు సీనియర్ మంత్రి దగ్గరనే వస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి సీనియర్లు ఉన్నారు. మరీ ఎక్కువ సీనియర్లను పెట్టుకుంటే యూత్ అవకాశాలు పోతున్నాయి. ఇప్పుడు తెలుగుదేశానికి పెద్ద సమస్య ఏమైంది, లాస్ట్ ట్రిప్ లోకేష్ కనుక యువగళం పెట్టకపోతే అసలు యూత్లో తెలుగుదేశం ఎక్కడ ఉంది?
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే తద్వారా యువగళం ద్వారా యువతకి